సార్, ఈ రోజున ఢిల్లీ వేదికగా జగన్మోహన్ రెడ్డి గారు లా అండ్ ఆర్డర్ లేదు ఆంధ్రప్రదేశ్లో, అసలు లా అండ్ ఆర్డర్ అస్తవ్యస్తమైపోయింది, గతంలో మా ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎంతో శాంతి భద్రతలు ఈ రోజున తప్పినాయి అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇది ఎలా చూడాలి సార్? నిజంగా గత ప్రభుత్వంలో జరిగిన అరాచకాలు కానీ, లేకపోతే ఆగస్టు పదిహేను నాడున గుంటూరులో రమ్య అనే అమ్మాయిని పొడిచి చంపిన ఘటనలు కానీ, ఇలాంటి ఎన్నో ఉన్నాయి కోకోలు. సో ఏం చెప్తారు దీని గురించి? జగన్మోహన్ రెడ్డి గారి వాదంతో ఏకీభవిస్తారా?
నేనైతే జగన్మోహన్ రెడ్డి గారి వాదంతో ఏకీభవించనండి. ఈ కొత్త ప్రభుత్వం ఏర్పడి నలభై రోజులైంది.
నో.
ఈ నలభై రోజుల్లో విండిక్టివ్ అంటే వీళ్ళేమీ కక్షపూరితమైన వాతావరణంలో ఏమీ చేయట్లా. ఎక్కడన్నా కానీ one or two stray incidents, ఇప్పుడు కార్యకర్తలు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడి ఉన్నారు కాబట్టి one or two stray incidents జరుగుతాయి. దాన్ని తీసుకుని ఈయన లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు, శాంతి భద్రతలు సరిగా లేవు, గవర్నమెంట్ని మార్చాలా లేకపోతే ఢిల్లీ వెళ్ళి రాష్ట్రపతి పాలన పెట్టాలా అనేది టోటల్లీ రిడిక్యులస్. ఆయన ఆర్గ్యుమెంటే it's not tenable, అంటే అది ఆర్గ్యుమెంట్ కానే కాదు.
అవును
శాంతి భద్రతలు అనేది శాంతి భద్రతలు కాపాడటానికి గవర్నమెంట్ ప్రభుత్వం వచ్చింది, కొత్త ప్రభుత్వానికి కూడా కొంత అవకాశం ఇవ్వాలి, మీరు టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా శాంతి భద్రతలు బాగా లేవు అంటే అది కరెక్ట్ కాదని నా ఉద్దేశం.
కానీ గతంలో సార్ అనేక రకాలుగా అంటే డ్రగ్స్ గురించి కానీ, యువత దాదాపుగా మాదక ద్రవ్యాలకి ఎంతగా అంటే మచిలీపట్నం అంటే ఆ పోర్టు వేదికగా కొన్ని విశాఖ విశాఖ పోర్టు వేదికగా కొన్ని టన్నుల మాదక ద్రవ్యాన్ని పట్టుకున్నప్పుడు మరి అప్పుడు లా అండ్ ఆర్డర్ల పరిస్థితి ఏంటి? లేదా అనేక రకాల అరాచకాలు, ఒక అమర్నాథ్ గౌడ్ అనే పిల్లోడు వాళ్ళ అక్కని ఏడిపించబాకండి అంటే నిలువున కాల్ చేసిన ఘటనలు కానివ్వండి, మరి ఇవన్నీ ఇవన్నీ మన ఆయన దృష్టిలో లేవంటారా జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో?
జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలో ఏమవుతుందంటే ఆయన చేసింది ఏది తప్పిదాలు కాదు, ఎదుటివాడు చేసేదే తప్పిదాలు.
అవును
మనం చాలాసార్లు చూసే ఉంటాము. ఆయన ఏదైతే చేయబోతున్నాడో అది ముందే అవతలాలకు ఆపాదిస్తారు. ఆయన ఆపాదించి ఇదిగో చూసారా ఇది చేస్తున్నారు వీళ్ళు, బాగా గవర్నమెంట్కి ఎగనెస్ట్గా చేస్తున్నారు, వీళ్ళు లా అండ్ ఆర్డర్ బ్రేక్ చేస్తున్నారు. కుప్పంలో చంద్రబాబు నాయుడు గారు మీటింగ్కి వెళ్ళినప్పుడు ఆయన కుప్పంలోకి అడుగు పెట్టనివ్వలేదు.
అవును
మరి ఇదే ఇదే ప్రజలు ఈరోజు మిథున్ రెడ్డిని పెద్దిరెడ్డిని పుంగనూరులోకి రానివ్వట్లేదు రానివ్వట్లేదు ఇది పెద్ద ఇష్యూ కింద వాళ్ళు టేకప్ చేస్తున్నారు.
అవును
మరి ఆ రోజు నువ్వేం చేసావు? ఒక ఎక్స్ చీఫ్ మినిస్టర్ని ఆయన ఆయన ఓన్ కాన్స్టిట్యున్సీ సొంత నియోజకవర్గంలో ఆయన రానివ్వకపోతే నువ్వు ఆ రోజు ఎందుకు మాట్లాడలేదు?
అవును సొంత నియోజకవర్గం ఎమ్మెల్యేగా ఉన్నారు.
ఆ రోజు అది లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం కాదా?
అవును
పైపెచ్చు ఆయన మీదే హత్యాయత్నం కేసు పెట్టారు.
అవును
సో లా అండ్ ఆర్డర్ అనేది మీరు ఎప్పుడూ ఒకలా చూసుంటే ఈరోజు వేరుగా ఉండేదేమో.
అవును.
మీరున్నప్పుడు మీరు చేసిన అరాచకాలన్నిటికీ కూడా లా అండ్ ఆర్డర్ ఏం లేదు, చాలా పర్ఫెక్ట్గా ఉంది, ఈరోజు లా అండ్ ఆర్డర్ లేదు అనేది అది కరెక్ట్ కాదు.
అంటే ఏ విషయం దొరుకుద్దా అన్నట్టు మొన్న మీరు చూసుంటే వినుకొండ ఘటన అనేది ఇద్దరు వ్యక్తుల మధ్య గొడవ, అది వాళ్ళ వాళ్ళ వాళ్ళిద్దరు స్నేహితులని లేకపోతే వాళ్ళ ఒకే కమ్యూనిటీ అని ఇవన్నీ తెలిసింది, జనాలందరికీ తెలిసిందే. కానీ దాన్ని రాజకీయ కక్షతో చేసిన హత్య అని చెప్పి దాన్ని అంటే మ్యానిపులేట్ చేసి అంత భారీ ఎత్తున వెళ్ళి వాళ్ళని ఓదార్పు ఓదారుస్తారని చెప్పి అక్కడ కూడా ఇలా ఆయన పథకాల గురించి నేను అప్పుడు ఇచ్చాను, డబ్బులు ఇచ్చాను, ఇది అంటే ఇంత రాజకీయం అవసరం అంటారా ఈ చిన్న విషయాల దగ్గర? అంటే ఇంత సమస్యాత్మక విషయాల దగ్గర
అంటే ఒక రకంగా చెప్పాలంటే జగన్ రెడ్డి గారికి ఆయన తండ్రి యొక్క గొప్పతనాన్ని చూసి అది ఆయాచితంగా వచ్చిన పోస్ట్.
అవును
చీఫ్ మినిస్టర్ అనేది ఆయనకి అనుభవం లేదు. ఆయన ఎంతసేపు అనుకోకుండా వచ్చింది. ఎప్పుడైతే ఆయన వైఎస్ఆర్సీపీ పార్టీ పెట్టి ఆ రోజున ఎలక్షన్లో కంటెస్ట్ చేశాడో అనుకోకుండా ఆ రోజు పదిహేడు సీట్లు అనుకుంటా, పదిహేడు సీట్లు అవలేలుగా గెలిచేసరికి ఆయనకి ఒక రకమైన కాన్ఫిడెన్స్ వచ్చింది.
అవును
కాన్ఫిడెన్స్ వచ్చింది కానీ ఆయనకి పరిపాలనా అనుభవం లేదు. రెండోది ఏంటంటే ఆయన ఆయన సైకాలజీ అంతా కూడా డిఫరెంట్గా ఉంటుంది. మామూలు ఒక రాజకీయ నాయకుడు ఆలోచించినట్లు ఆయన ఆలోచించడు.
అవును
దాన్ని ప్రతి చిన్న విషయాన్ని కూడా రాజకీయం చేయటం అనేది ఆయన లక్ష్యం. ఇప్పుడు మనకు తెలుసు వినుకొండలో ఇద్దరు పార్టీల మధ్య జరిగింది అది, ఇద్దరు ఇద్దరు ఫ్రెండ్స్ మధ్య జరిగింది.
అవును
ఈ ఇద్దరు ఫ్రెండ్స్ ఒకప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలే.
అవును
వీళ్ళిద్దరిలో భేదాభిప్రాయాలు వచ్చి ఆయన కరెక్ట్గా ఎలక్షన్ల ముందు టీడీపీలోకి వచ్చారు. ఈయన వాళ్ళ మీద దాడి చేశాడు. ఈ రషీద్ అన్న వ్యక్తి జిలానీ వాళ్ళ ఫ్యామిలీ మీద దాడి చేశాడు.
అవును రషీద్ మీద
జిలానీ దాన్ని ఆ కక్ష లోపల పెట్టుకుని చంపాడు. అది కూడా గంజాయి మత్తులో చంపాడని వాళ్లే చెప్తున్నారు. ఇది దీన్ని రా రాజకీయ కక్ష కింద లేకపోతే రాజకీయ హత్య కింద చూపించడం అనేది జగన్ రెడ్డి గారి నైజం. దీన్ని చూపించి ఎక్కడో ఏదో లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం లేదు అనేది ఆయన చూపించడానికి, దాన్ని అలా ప్రొజెక్ట్ చేయడానికి సార్ ప్రజలు నమ్మరు సార్.
కానీ ప్రజలు నమ్ముతారంటారా సార్? ప్రజలు అది
ఎందుకంటే మీరు ఈరోజు చూస్తూ ఉన్నారు, ఒక్కసారి పేపర్ తెలితే ప్రతి డిపార్ట్మెంట్లోనూ అవినీతి జరగని డిపార్ట్మెంట్ అనేది లేదు.
అవును
ఆ రోజు ఏమీ జరగని స్కిల్ డెవలప్మెంట్లో చంద్రబాబు గారి మీద కేసు పెట్టినప్పుడు ఈరోజు ప్రతి డిపార్ట్మెంటు ఒక స్కామే.
అవును అవును
ప్రతి ప్రతి గవర్నమెంట్స్ అంటే గవర్నమెంట్ చేసుకున్న ప్రతి ఒక్క డెసిషను ఒక స్కామే.
అవును
మరి ఈ స్కామ్లన్నీ రోజు ప్రజలు గమనిస్తూనే ఉన్నారు. ప్రజలు అంత తేలిగ్గా జగన్ రెడ్డి నమ్మరు. ఆయన ఎంత రాజకీయం చేసినా, ఆయన ఏమి చేసినా ఈ ఐదేళ్ళు ఆయన వేచి ఉండాల్సిందే. ఐదేళ్ళు తర్వాత ఆయన ఎక్కడుంటారో వీళ్ళు ఎక్కడుంటారో ఏమనేది ప్రజలే నిర్ణయించాలి.
లాండ్ ఆర్డర్ లేదు, అసలు శాంతి భద్రతల విఘాతం కలుగుతుంది. పోలీసులు నిన్న చూశారు మధుసూదన్ రావు అని చెప్పి ఆయన కళ్ళెర్ర చేసి మాట్లాడుతున్న జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ చూసాం. గతంలో అసలు ప్రజల్లోకే రాని వ్యక్తి సీఎంగా నువ్వు అన్ని ఐదేళ్లు పదవీ కాలం ఉన్నప్పుడు నువ్వు చక్కగా ప్రజల్లోకి రావచ్చు, ప్రతి అంశం మీద మాట్లాడచ్చు. అప్పుడు ఆయన బాధ్యతలు తీసుకోలేదు. ఈ రోజున మాత్రం ప్రతిపక్ష హోదా కూడా లేకపోగా ఆయన పోలీసులను కూడా హెచ్చరిస్తున్న తీరుని ఎలా చూడాలి సార్?
అదేమండి మీకు ఒకటి చెప్పనండి, నేను ఒకటే చెప్తానండి. ఆయన రాసిన లెటర్ సెంటర్కి కానీ గవర్నర్కి రాసిన లెటరు నాకు బాగా నచ్చిందండి. నాకు ఎందుకు నచ్చిందంటే ఆయన చేసింది, ఆయన మొత్తం ఈ నాలుగు సంవత్సరాలు ఆయన చేసింది మొత్తం ఆయన రాశారు లెటర్లో. అదే చూసుకోవాల్సిందేనండి. ఆయన చేసింది మొత్తం ఆయన రాసుకున్నారండి.
అంటే అది అది అవతల వాళ్ళ మీద ఆపాదించి రాశారంటారు.
అంతే, ఇంకా ఏమీ కాదండి. ఆయన చేసిన మొత్తం క్లియర్గా ఏమేమి చేశారు అండ్ రాశారు. రెండోది ఏంటంటే అవినీతి ఎట్లా చేయాలని నేర్పించారు. ఇప్పుడు మాకే ఆశ్చర్యం వేస్తుంది, ప్రతి డిపార్ట్మెంట్ ఏ డిపార్ట్మెంట్ చూసినా కూడా అసలు అసలు మాట్లాడడానికి లేదండి, ఆశ్చర్యంగా ఉంది.
అవును అవును అవును.
అసలు ఇట్లా కూడా చేయొచ్చని నేర్పించారు మనుషుల్ని అండి. అది
కానీ సార్ ఒక లా అండ్ ఆర్డర్కి సంబంధించి కానీ లేకపోతే ఒక ఐఏఎస్లు కానీ వాళ్ళు ఎంతో కష్టపడి సంప ఉద్యోగాలు సంపాదించుకుంటారు, ఎంతో కష్టపడి.
లా వెరీ సర్ప్రైజింగ్ అండి, నిజంగా వెరీ సర్ప్రైజ్.
మరి వాళ్ళు ఎలా సార్ ఎలా
మీరు ఐఏఎస్ ఐపీఎస్ గురించి చెప్తున్నారు, చాలా సర్ప్రైజింగ్ అండి. వాళ్ళు ఏ అసలు ఎందుకు అట్లా చేశారు ఏంటి ఏం అర్థం కావట్లేదండి. They they are not sup they are not suppose to do it అండి.
పోనీ ఏమైనా ఒత్తిడి ఉందంటారా?
యాక్చువల్గా they are not suppose to do it.
కానీ తర్వాత దాని పర్యవసానం ఎవరు దాన్ని అనుభవించేది?
కానీ వీళ్ళు
మళ్ళీ కళ్ళ ముందు కనిపిస్తుంది కదా, ఒక శ్రీలక్ష్మి గారు, ఒక ఐఏఎస్ శ్రీలక్ష్మి గారు ఆ గతంలో ఎంత ఇబ్బంది పడ్డారు,
జనమే అంతే. మీకు మీకు తప్ప ఆయన అదే అదే ఆశ్చర్యం వేస్తుందండి. ఇదివరకు ఆవిడ వెళ్ళి జైలు,
ఉదాహరణలు ఉన్నా కూడా.
ఆవిడకి తెలుసు what is what అని.
అవును,
వచ్చిన తర్వాత మళ్ళీ చేసిందంటే మనం చెప్పడానికి లేదండి.
right right. Law and order law and order sir, law and order ఒక్క విషయం చెప్పండి
It is definitely it is definite ఇది డెఫినెట్లీ ఒక it's a psychological factor అండి. ఆవిడ అంత అన్ని ఫేస్ చేసిన తర్వాత మళ్ళీ వచ్చి అదే చేయడం అంటే it's definitely psychological.
sir. చివరిగా సార్, చివరిగా లా అండ్ ఆర్డర్ పరిస్థితి జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వ హయాంలో ఎలా ఉందండి, ఇప్పుడు ఏంటి పరిస్థితి?
అదేంటండి అసలు ఉంటే కదండి law order, law and order ఉంటే కదండి మాట్లాడవలసింది.
మరి ఆయన అదే ఆయనే ప్లకార్డులు పట్టుకుని ఈ రోజున న్యాయం కావాలి, we want justice అంటున్నారు ఆయన.
లేనప్పుడు మరా మరి అదే నేను చెప్తున్నా, నేను అదే చెప్తున్నాను కదా. ఆయన రా రాసిన లెటర్లో ఆయన చేసిన మొత్తం ఆయన రా లెటర్లోనే రాశారు కదండి.
ఇవన్నీ జరుగుతున్నాయి, నలభై రోజుల నుంచి జరుగుతున్నాయి, అంటే ఐదేళ్ల నుంచి.
మొత్తం ఆయన లెటర్లో పెట్టారండి మొత్తం.
రైట్ రైట్ రైట్. ప్రజలైతే నమ్మడానికి సిద్ధంగా లేరు కదా సార్ ఆంధ్రప్రదేశ్ ప్రజలు.
It is just సమస్య లేదండి, సమస్య లేదండి.